సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. వాట్సాప్ని నిషేధించారు, అంటే నా యొక్క అకౌంట్ని నిషేధించారు, దీనివల్ల నా కస్టమర్స్ని నేను చేరుకోలేకపోతున్నాను, కమ్యూనికేషన్ చేయలేకపోతున్నాను, ఇలా ఉన్నట్టుండి ఏ విధంగా నా యొక్క అకౌంట్ని నిషేధిస్తారు, కాబట్టి నా అకౌంట్ని మళ్ళీ పునరుద్ధరించేలా ఆదేశాలు ఇవ్వాలంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీన్ని పరిశీలించినటువంటి సుప్రీం ధర్మాసనం ఆర్టికల్ 32 ప్రకారం ఏ విధంగా మీరు దీన్ని కేసు వేశారు, ఏ విధంగా మీరు ఇక్కడ రిట్ పిటిషన్ వేశారు, అసలు ఏ విధంగా వాదించాలంటూ ప్రశ్నిస్తే అప్పుడు ఈ పిటిషనర్ తరపు లాయరు వాట్సాప్ని నా క్లయింట్ దాదాపు 10-12 సంవత్సరాలుగా వాడుతున్నాడు, తన కస్టమర్స్ని వాట్సాప్ ద్వారానే కాంటాక్ట్ అవుతున్నాడు, తద్వారా తన కుటుంబ పోషణ అంతా కూడా వాట్సాప్ ద్వారా జరుగుతుంది అన్న విధంగా మాట్లాడారు. దానికి ధర్మాసనం మరింత అసహనం వ్యక్తం చేస్తూ, ఇప్పుడు వాట్సాప్ నిషేధిస్తే ఏంటి అయిపోయింది, కమ్యూనికేషన్ యాప్స్ లేవా, అంతెందుకు మన స్వదేశీ యాప్ అరట్టై ఉంది కదా, దాన్ని వాడమని మన దేశం నెత్తినూరు కొట్టుకుంటుంది కదా, దాన్ని వాడొచ్చు కదా. అరట్టై మన స్వదేశీ యాప్, పైగా వాట్సాప్కి ఎక్కడా కూడా తగ్గకుండా సొంతంగా మంచి టెక్నాలజీతో పెట్టారు కదా, దాన్ని వాడుకోండి అంటూ సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చింది. ఇంతేకాదు, ఇది మన స్వదేశానికి సంబంధించినటువంటిది, మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఉంది కాబట్టి దీన్ని వాడుకోండి. కానీ ఈ కేసు సుప్రీంకోర్టులోనే కాదు హైకోర్టులో కూడా వాదించడానికి హరవం కానటువంటిది కాబట్టి ఇలాంటి వేయకండి, ఇలాంటి వేసి సుప్రీంకోర్టు లేకపోతే పై కోర్టులో కింద కోర్టులో ఏవైనా సరే సమయాన్ని వృధా చేయకండి అంటూ సుప్రీంకోర్టు అయితే వాళ్ళకి కొంచెం గట్టిగా సలహాలు ఇస్తే వాళ్ళేమొచ్చేసి ఆ పిటిషన్ని వెనక్కి తీసుకున్నారు. ఇప్పుడు అరట్టై అనేది మన స్వదేశీ యాప్. దాదాపు ఇప్పుడు 8.5 మిలియన్ల మంది అంటే 85 లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఇది తమిళంలో అరట్టై అంటే పిచ్చాపాటిగా లేదా సరదాగా మాట్లాడుకోండి అని అర్థం. ఇప్పుడు ఇది జోహో అనే ఒక కంపెనీ దీన్ని తయారు చేస్తుంది. ఇప్పుడు మన స్వదేశీయంగా మొత్తం అంతా కూడా మన జోహో తయారు చేస్తుంది. మెయిల్స్ కూడా ఇప్పుడు జోహో తయారు చేసినటువంటి మెయిల్స్, అంటే జోహో క్రియేట్ చేసిన మెయిల్స్. ఇప్పుడు అమిత్ షా గారు కూడా చెప్పారు కదా, తను ఈమెయిల్ నుంచి జోహో మెయిల్కి మారామని. అలాగే మనం కూడా వాట్సాప్ నుంచి అరట్టైకి రావాలి మెల్లగా.